స్తోత్రం, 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 స్తోత్రం. రాజా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడా, కృప కలిగిన మా గొప్ప దేవ, మా తండ్రి యేసురాజా, నీ పాదములకు స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇదిగో నాయన, ఈ మధ్యాహ్న కాలమందు మరి తండ్రి ఈ చిన్న సంఘంలోనికి మరి నాయన మమ్మల్ని తీసుకొచ్చినందుకు మీ పాదములకు స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇది మీ ఏర్పాటు అయి ఉంటున్నది తండ్రి. మరి సంతోషంతో ఈ చిన్న సంఘాన్ని దర్శించడానికి మాకు అందరికీ ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను నాయన.
పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యం తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. ఏందంట నిజమైనటువంటి భక్తి? మనం అనుకుంటాము చర్చికి వెళ్ళడము, అలా ప్రార్థన చేసుకోవడము, అలాగే అలా మనం వెళ్తున్నప్పుడు చర్చికి వెళ్ళి రావడము, ప్రార్థన చేసుకోవడం, మంచిగా ఉండడం, పాస్టర్కి సహాయం చేయడం, అన్నీ కూడా భక్తి, నేను కాదంటం లేదు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే నిజమైన భక్తి ఏంటంటే ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు పరామర్శించాలంట. విధవరాండ్లను, అలాగే దిక్కులేనటువంటి పిల్లలను వాళ్ళ ఇబ్బందుల్లో పరామర్శించాలి. మా పరిచర్యలో ఒక టైటిల్ ఉంది, ఏమనంటే దేవుని డబ్బులు కాపాడుతాము, దేవుని ఉద్దేశాన్ని నెరవేరుస్తాము. చాలా చూడండి, పెద్ద పెద్ద సంఘాల్లో చాలా కోట్లు ఉన్నాయి, చాలా చర్చిలకి, మన నెల్లూరులోనే చాలా పెద్ద చర్చిలకి లక్షలు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి. కానీ వాళ్ళెవరు పేదవాళ్ళకి సహాయం చేయటం లేదు. ఒక సంఘాన్ని నేను అడిగాను, మామూలు కానుక పడతారు, ఆ తర్వాత ప్రభువు బల్ల ఇస్తారు, తెలుసు కదా మీ అందరికి ప్రభువు బల్ల, ఆ రొట్టె ద్రాక్ష మళ్ళీ పడతారంట. ఎందుకు పడుతున్నారు అని అడిగితే పేదవాళ్ళకి అని చెప్పారంట. కానీ ఆ చర్చి ఎప్పుడు పేదవాళ్ళకి ఇచ్చినట్టే నాకు చూడలేదు ఇంతవరకు. అంటే వాటన్ని ఏం చేస్తున్నారు వాళ్ళు? చెప్పేదేమో పేదవాళ్ళకి అని చెప్తున్నారు, కానీ వాళ్ళు ఏం పంచడం లేదు అవి. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే నిజమైన భక్తి ఏంటంటే మనం ఇతరులకి సహాయం చేయడము. మనం ఇతరులకి చేస్తే ఏం చేస్తాడు దేవుడు? మనకి చేస్తాడు.
ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు వీరులు. ఈ పరిచర్య యొక్క ఉద్దేశాన్ని కూడా మీకు తెలియజేస్తాను. ఎవరైనా తల్లిదండ్రులు బిడ్డలు ఎంతో ప్రేమిస్తారు. అట్లాంటి బిడ్డ కూడా నేను దేవుడికి ఇచ్చేస్తే ఆయన సంతోషపడతాడా? న్యాయంగా నడుచుకునుట. నీ పొట్టేళ్ళు నాకు అవసరం లే, నువ్వు వేల కొలది పొట్టేళ్ళు నేను సంతోషపడితే బీదోళ్ళు తేలేరు, డబ్బులున్న వాళ్ళే తేగలరు. దేవుడు ఏమంటున్నాడు? న్యాయంగా నడుచుకునుట. అది బీదోడైనా చేయొచ్చు.
గొప్పోడే చేయబల్లే. న్యాయంగా నడుచుకున్నట్టంటే బీదోడు కూడా చేయొచ్చు. అంటే న్యాయంగా నడుచుకున్నట్టు అంటే ఎవరికి చెందాల్సింది వాళ్ళకి చెందడం న్యాయం, దాన్ని న్యాయం అంటారు. అలా నడుచుకున్నట్టు దేవుడికి ఇష్టం అంట. నువ్వు అదిదే అంటున్నాడు. నీ పొట్టేళ్ళు అవసరంలే, నీ జ్యేష్ఠపుత్రుడు నాకు అవసరం లేదు, నదులంత విస్తార తైలం నాకు అవసరం లేదు. కనికరమును ప్రేమించుట, కనికరము చూపుట కాదు, దీని డిఫరెన్స్ ఉంది. కనికరమును ప్రేమించుట మనం చూసుంటాం.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడునైన మా గొప్ప ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ ఘనమైన నామానికి యేసు ప్రభు నామములో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నా ప్రభువా, మరి నీ వాక్యం చేత మాతో మాట్లాడారు. మీరు నా తండ్రి కనికరమును కోరే దేవుడు అని, నాయన దీనుల పట్ల అల్పుల పట్ల నాయన నీ ప్రేమ ఎటువంటిదో నువ్వు రుజువు చేసి అటు ప్రేమలో మమ్మల్ని కొనసాగమని నేర్పించినావని ఈ వాక్యాన్ని బట్టి తెలుసుకున్నాం ప్రభువా. నైనా మరి ఈ యొక్క మందిరానికి మమ్మల్ని నడిపించి అది ఆన్లో ఉందా?
ఆ పరిస్థితి. ఎందుకంటే మేము అట్లా అలవాటు పడిపోతాము మా డ్యూటీస్లో ఉన్నప్పుడు. ఈ టైంలో మాకు విశ్రాంతి అనేది చాలా అవసరము, అలా ఉంటుంటాం. సరే, రిటైర్ ఉద్యోగం అయిపోయింది, రిటైర్ అయినాము, ఆ అలవాటు ఇంకా పోలేదు. కానీ మీ మధ్యలోకి వచ్చిన తర్వాత నాకు చాలా హుషారు వచ్చింది. దేవుని నామానికి స్తోత్రం కదా. మిమ్మల్ని అందరినీ చూసినాక నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కొన్ని మాటలు చెప్తాను, మీరు ఆలోచన చేయాలా. మీరు పోతుంటే ఆటోమేటిక్గా మీరు పెద్ద మైక్ పెట్టినట్టే పక్కన వాళ్ళకి. గమనించారా? ప్రైజ్ కదా. మరి మీరు పోతుంటే ఊరంతా గమనిస్తుంటే, మీరు పోతున్నప్పుడు మీ ఇంట్లో మగవాళ్ళు మగపిల్లలు ఎందుకు రావట్లేదు గుడికి?